వరద సహాయ చర్యల్లో అధికారులు, మంత్రులు ఎవరు నిర్లక్ష్యం ప్రదర్శించినా చర్యలు తప్పవని ముఖ్యమంత్రి చంద్రబాబు హెచ్చరించారు. అలసత్వం ప్రదర్శించిన ఒక అధికారి సస్పెండ్ అయ్యారన్న ఆయన ఇకపై ఎవరినీ సహించేది లేదని స్పష్టం చేశారు. వరద బాధితుల ప్రాంతాల్లో జేసీబీపై ఐదు గంటలపైనే తిరిగిన చంద్రబాబు బాధితులకు మూడు పూటల ఆహారం అందించే బాధ్యత అధికారులదేనని తేల్చి చెప్పారు. జగన్ తీరుపై మండిపడ్డారు.
విజయవాడలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో కొన్ని చోట్ల ఆహార పదార్థాలు చేరడం లేదనే ఫిర్యాదులను ముఖ్యమంత్రి చంద్రబాబు తీవ్రంగా పరిగణించారు. వరద బాధితులందరికీ సాయం అందుతుందో లేదో స్వయంగా పరిశీలించేందుకు సీఎం తన కాన్వాయ్ వదిలి జేసీబీపైనే గంటల తరబడి ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు. మధ్యాహ్నం భోజనం కూడా చేయకుండా తిరుగుతూ బాధితులను పలకరించి వారికి అందుతోన్న సాయంపై ఆరా తీశారు. సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కాలనీలో చివరి ఇళ్లకు ఆహారం అందడం లేదన్న అంశంపై అధికారులను ఆరా తీశారు. అంతకుముందు వరద సహాయక చర్యలు, ఆహారం పంపిణీపై విధుల్లో ఉన్న అధికారులతో టెలికాన్ఫరెన్స్ ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. ఆహారం పంపిణీని మరింత పకడ్బందీగా చేపట్టాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. బాధితులు ఆహార పదార్థాల కోసం గుమిగూడడం వల్ల ఇబ్బందులు తలెత్తుతోన్న నేపథ్యంలో సచివాలయాల వారీగా పంపిణీ చేయాలని ఆదేశించారు. విజయవాడ పరిధిలోని నూట డెబ్బై తొమ్మిది సచివాలయాలకు నూట డెబ్బై తొమ్మిది మంది అధికారులను నియమించారు. డివిజన్కు ఒక ఐఏఎస్ ను పర్యవేక్షణకు పెట్టారు. ముప్పూటల అన్నపానీయాల సరఫరా సక్రమంగా చేసే బాధ్యత వారిదేనని తేల్చి చెప్పారు. బాధితులు కొంత సంయమనం పాటించాలని కోరారు.
రియల్ టైంలో ఇన్ఫర్మేషన్ పంపిస్తున్నాను కంట్రోల్ రూమ్ నుంచి. ఏదైనా అవసరమైతే ఎక్స్ట్రా ప్రొక్యూర్ చేయడానికి కూడా ఏమీ వెనకాడం. Money is not the criteria. ఇది అవతానే శానిటేషన్ మీద ఉంటాం, అదే మరి రీహాబిలిటేషన్ చేయాలి. ఈ రెండు మూడు రోజుల్లో ఇవన్నీ కంప్లీట్ చేస్తాం. ప్రజలకు కూడా కోరుతున్నాం, సంయమనం పాటించండి. ఒక అర్ధ గంట ఆలస్యం అవుతుందని ఆవేశంగా వస్తే అది నాలుగు గంటలు కావచ్చు, ఐదు గంటలు కావచ్చు, మొత్తం వ్యవస్థ కొలాప్స్ అయితే కయాస్ వచ్చే పరిస్థితి వస్తుంది. ఈ విషయం కూడా మీరు అర్థం చేసుకోమని కోరుతున్నా.
ప్రజలు కూడా వరద బాధితుల్ని ఆదుకోవాలని సీఎం పిలుపునిచ్చారు. వరద సహాయక కార్యక్రమాల్లో అలసత్వాన్ని సహించేది లేదని అధికారులను తీవ్రంగా హెచ్చరించారు.
As long as you are in government roles, that is your duty to do government duty. Be clear. ఒకవేళ వీఆర్లో పెట్టాడు సిఎస్, లేదంటే మా డీజీ గారు ఒక ఓవర్లుక్ అయ్యారు, ఓవర్లుక్ అయితే పనిచేయవా నువ్వు? జీతం తీసుకున్నప్పుడు నీకు బాధ్యత లేదు, మీకు మేము ఇవ్వకపోవచ్చు జీతం, ప్రజలు ఇస్తున్నారు. ఐదు సంవత్సరాలు పనిచేయడం మానేశారు. ఏం చేయాలో నాకు కూడా తెలియని పరిస్థితికి వచ్చా. ఇప్పుడు జక్కంపూడిలో ఒక ఆఫీసరు సరిగా తీసుకపోతే సస్పెన్షన్ అయ్యింది. ఇంకెవరిని నేను ఉపేక్షించను. మంత్రులు కూడా సరిగా చెప్పది చేసిన పని చేయకపోతే వాళ్ళ పైన కూడా చర్యలు తీసుకుంటారు.
కష్టాల్లో ఉన్నప్పుడు జగన్ దుర్మార్గపు రాజకీయాలు చేయడం ఏంటని సీఎం చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ప్రజలు ఇంత ఇబ్బందుల్లో ఉంటే గుడ్ల వల్ల ఇష్యూ రేజ్ చేస్తారండి. బుద్ధి జ్ఞానం ఉందా మీకు? రాజకీయం ముసుగులో నేరస్తులు కాకపోతే ఏంటిది? మా అటెన్షన్ డైవర్ట్ చేసి ప్రజలకు ఇబ్బంది పెట్టాలని మీ ఆలోచన ఏంటంటే, నిన్న వచ్చి ఐదు నిమిషాలు వచ్చి షో చేసి ఒక్క వ్యక్తికి ఒక పాకెట్ భోజనం ఇచ్చారండి, ఒక వ్యక్తిని పరామర్శించారండి, ఒక వ్యక్తిని సపోర్ట్ చేయడిగా చేశారండి. ఏంటివన్నీ వికృతమైన చేష్టలు, పనికిరాని చేష్టలు, ఎవరు చేయరు ఇవన్నీ. అందుకే నేను చెప్పాను ఎస్కోబార్ అని. ఏది చేసినా ఇదే మరిగా.
ప్రకాశం బ్యారేజీ వద్దకు బోట్లు ఎలా కొట్టుకొచ్చాయో విచారణ జరిపిస్తున్నామని చంద్రబాబు తెలిపారు.